జాగ్రత్తగా ఉండండి, కంట్రోల్గా ఉండండి. ఎందుకంటే ఇక్కడ ఒక ఇన్సిడెంట్ గురించి చెప్పబోతున్నాను. ఒక మనిషి వచ్చాడు నా కాడికి ఫోన్పే విషయంలో. డైరెక్ట్ వచ్చాడు, ఈ ఫోటో చూపించాడు ఇలా అని. చూపించి ఇతను తెలుసా అన్నాడు. తెలియదని చెప్పా. ఏమైంది అన్నా అని అడిగితే, ఇలా 2000 పైన ఫోన్పే చేశాడు అకౌంట్కి, నాకు రాలేదు, ఇంకా పట్టుకుందామని వచ్చా, నీకు తెలిసేమో అని అడగడం జరిగింది. ఇంకా వాళ్ళిద్దరూ బండి పైన అలా వెళ్ళారు బయటికి. ఇట్లా నా ఎదురుగానే గర్ల్స్ హై స్కూల్ ఉంది. అక్కడ ఒక అబ్బాయిని ఇగ్గుకొని వెళ్ళారు. మళ్ళీ నన్ను డైవర్ట్ చేయడానికి ఇతను వచ్చిన తర్వాత నన్ను డైవర్ట్ చేయడానికి చూసారా అనేది నాకు తెలియదు. ఎందుకంటే ఇతని వచ్చాడు, ఇలా వెళ్ళాడు, అలా ఆ అబ్బాయిని ఇగ్గుకొని లోపలికి వెళ్ళి సార్ కొట్టడం జరిగింది. గర్ల్స్ అనేతలో అమ్మాయిలు ఇలా అటు ఇటు వెళ్ళారు. గవర్నమెంట్ స్కూల్లో ఇక్కడ గేట్ క్లోజ్ చేశారు. చాలా సేపులో ఆ అబ్బాయి రాలేదు. ఇక్కడ చుట్టూ ఉన్నవాళ్ళు చూడడం జరిగింది, ఏమైంది ఏమైందని ఒకరికి ఒకరు ప్రశ్నించుకుంటున్నారు. ఎందుకంటే ఆ టైంలో అందరూ చూడలేరు, ఎవరో కొందరు చూసింటారు. మళ్ళీ దగ్గరున్నే తోలే చెప్పాలి. ఇక్కడ ఒక అన్న ఉన్నాడు, ఆ అన్న నాకు చెప్పాడు. చాలాసేపు నేను కూడా ఆలోచించా, ఈ పిల్లగాడేంది, ఈ పిల్లగాడేంది, ఏం చేసిండాడు, ఏం చేసిండాడు. నన్ను నాకు కూడా తెలుసు ఆ అమ్మాయి ఇలా స్కూల్ కాబట్టి ఎవరన్నా అమ్మాయిలని ఏదన్నా అన్నాడా అని అనుకున్నా అడికెళ్ళి. కానీ ఇక్కడ అన్నను అడిగితే ఫోటో తీశాడు అని చెప్పడం జరిగింది. మళ్ళీ ఇది వాస్తవమే అని నేను అనుకుంటున్నా. ఇలా పిల్లలు ఒకరిని చూసి ఒకరు ఇలా చేస్తున్నారు. ఒకరు అమ్మాయితో మాట్లాడితే ఒకరు అమ్మాయికి ఏదన్నా చెప్దాం, ప్రేమిస్తున్నాను ఇలాంటివి చేస్తుంటారు. ఆడ ఆ అబ్బాయి లోపలికి వెళ్ళాడు, తీసుకెళ్ళారు. చాలా సేపులు రావట్లేదు. ఇప్పుడు దాదాపుగా టైము 7:30, 7 అవుతుంది. నేనైతే చూడలేదు బయటికి రావడం. ఈ వీడియో అనేది రేపు వస్తుంది. ఆ పిల్లగాడు ఏమైందో తెలియదు. ఇక్కడైతే ఫంక్షన్కి సంబంధించిన ఆటో వెళ్ళడం జరిగింది. దాంట్లో తిండికి సంబంధించిన భోగాన్లు మరియు కట్టలు ఉన్నాయి. రేపు ఏమైనా ప్రోగ్రామ్ ఉందేమో అనేది మనకు తెలియదు. ఇలా పిల్లగాడు చదువు రాకపోయినా, స్పోర్ట్స్ రాకపోయినా, ఆడకపోయినా ఏవో ఒకటి డ్రీమ్స్ ఉండాలి. బెంజ్ కార్ కొందాం, పెద్ద కార్లు కొందాం అని అంటారు పిల్లలు. అయితే ఇలా వచ్చిన పిల్లలని అడగడం జరిగింది నేను. వాళ్ళు ఈ కంపెనీ కారు కొనాలన్నా, ఆ కారుకి ఉన్న వాల్యూ అది. కొందరు చెప్తారు, నేను చిన్న ఉన్నప్పుడు అప్పుడప్పుడు అనుకున్నా ఒక మంచి బిల్డింగ్ కట్టాలి అని. అట్లా చాలా ఉంటాయి. కనీసం డ్రీమ్స్ అంటే ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి సాధించాలి అని అనుకోవడం పిల్లలకి ముఖ్యం. ఈ చదువు మరియు గేమ్స్ అని పిల్లలకి కనీసం డబ్బు ఎలా సంపాదించాలి, ఆ డబ్బుతో ఏదో ఒకటి చేయాలి, హ్యాపీగా ఉండాలి అని ఆ టైంలో చెప్పేటోళ్ళు ఉండాలి. ఎందుకంటే ఆ టైంలో ఏది కరెక్ట్ ఏది తప్పు అని తెలిసినా కూడా కొన్ని కొన్నిసార్లు అందరు ఇలానే ఉంటారు అనే తప్పులు చేయడానికి చూస్తుంటారు పిల్లలు. ఇప్పుడైతే ఈ పిల్లగాడు ఇలానే అయ్యింది. నేను చిన్న ఉన్నప్పుడు కూడా చూశాను, మా ఫ్రెండ్స్ చాలామంది అమ్మాయిలను ఏదో ఒకటి అని అమ్మాయిలతో మాట్లాడి ఇబ్బంది పడుతుంటారు. పెద్దలు చెప్పాలి, ముఖ్యంగా ఏదో ఒకటి అవ్వమని చెప్పాలి. నా టైంలో మాత్రం చాలా ఇబ్బంది పడ్డాను. ఇక్కడ చదువుకొని జాబ్ ఎలా చేయాలో తెలియదు, ఊక చదువుకుంటా పోయా చాలా రఫ్గా. ఇప్పుడు మా డాడీ ఒక బిజినెస్ పెట్టించాడు. మా డాడీకి కూడా బిజినెస్ ఉంది కాబట్టి బిజినెస్ అనేది చూపించారు. అదే ఒక ఉద్యోగం ఉన్న పేరెంట్ ఇంకొక ఉద్యోగం చూపించవచ్చు. కానీ ఇక్కడ కొంతమంది మేధావులు ఏమవుతుందంటే వాళ్ళు మామూలు బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తారు. కానీ అంటే ఒక రైతు అయింటాడు వాళ్ళ ఫాదర్, లేకుంటే ఏదైనా పని చేస్తుంటారు వాళ్ళ ఫాదర్. కానీ పెద్ద పెద్ద జాబులు చేసేటోళ్ళు ఉన్నారు. కొంతమంది కలెక్టర్లు అయ్యారు, కొంతమంది పోలీసులు అయ్యారు. ఇది మామూలు విషయం కాదు. పిల్లలు జీవితం అనేది చిన్న ఉన్నప్పటి నుంచే ఉంటుంది. ఇప్పుడైతే టెక్నాలజీ వాడి నేను ఇలా మాట్లాడుతున్నాను, మీకు మేధావిలాగా కనపడుతున్నాను నేను. ఈ టెక్నాలజీ లేకుంటే నేను చాలా ఇబ్బంది పడేతోని. ఇప్పుడు వీడియోలు కూడా తీస్తున్నానంటే ఎంతోమంది ఏదేదో అంటుంటారు, నేను పట్టించుకోకుండా వీడియోస్ చేస్తున్నాను, ఇంట్లో వాళ్ళే అంటారు ఒక్కొక్కసారి. ఇప్పుడైతే ఈ టెక్నాలజీ ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నాను, లేకుంటే నేను కూడా ఇబ్బంది పడేతోని. మళ్ళీ ఏమవుతుంటో నాకే తెలియదు. ఒకసారి ఊహించుకుంటేనే మనం ఏ దానికి సూట్ కాం ఈ వీడియోలకి. ఇప్పుడు నేను వీడియోలో మాట్లాడుతున్నా, కానీ నా చుట్టూ బయటికి వెళ్ళినప్పుడు మొత్తం కెమెరాలు ఉంటాయి. ఎందుకంటే నేను ఇన్నిసార్లు ఫోన్లో కనపడితే నేను ఏదైనా తప్పు చేస్తే కనీసం మనిషి అనేతోడు గుర్తుపడతాడు. ఇది పిల్లలైతే కొద్దిగా మంచిగా చదువుకోమని నేను చెప్తున్నాను. ఇలాంటి జోళ్ళకి వెళ్ళదండి. ఇక్కడ పెద్దవాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, పిల్లలని మంచిగా చూసుకోండి, ఇలాంటి పనులు చేయనీయకండి. Thank you.